దేవర మూవీ రిలీజ్కు దగ్గర పడుతున్న కొద్దీ సినిమాపై అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో అయితే ఈ సినిమాకు క్రేజ్ ఓ రేంజ్లో వస్తుంది. సినిమా పాటలు బాగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. సినిమాలో ఎన్టీఆర్ లుక్తో పాటుగా జాన్వీ కపూర్ లుక్ కూడా బాగా నచ్చింది జనాలకు. జాన్వీ కపూర్ నటన ఎలా ఉంటుందో అనే భయం ఫ్యాన్స్లో కూడా ఉంది. ఆమె డ్యాన్స్తో ఇబ్బంది లేకపోయినా నటన విషయంలో చిత్ర యూనిట్ కూడా ఆందోళనగా ఉందనే వార్తలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇక దేవర సినిమా ఈ నెల ఇరవై ఏడున విడుదల కానుండడంతో సినిమా ప్రమోషన్స్ కూడా ఓ రేంజ్లో చేస్తుంది చిత్ర యూనిట్. సినిమాను బాలీవుడ్లో కూడా భారీగా ప్రమోట్ చేస్తున్నారు. ఇక విదేశాల్లో సినిమాకు భారీ హైప్ వస్తుంది. అమెరికాలో అయితే ఏకంగా నలభై వేలకు పైగా టికెట్లు విడుదలకు ముందే అమ్ముడు కావడం సినిమాపై అంచనాలను మరింత పెంచుతుందనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ విషయంలో కూడా దేవర ఓ రికార్డ్ తన ఖాతాలో వేసుకుంది. అసలు ఏంటి ఆ రికార్డ్ అనేది ఇప్పుడు చూద్దాం. దేవర సినిమాలో పాటలు, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో వచ్చిన రీల్స్ కానీ, సినిమా డైలాగ్స్తో వచ్చిన రీల్స్ కానీ వన్ మిలియన్ దాటాయి. ఇందులో చుట్టమల్లె పాటకు చాలా మంచి స్పందన వచ్చింది. ఇలా దేవర రీల్స్ ఇన్స్టాగ్రామ్లో ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. దేవర హ్యాష్ ట్యాగ్తో ఈ రీల్స్ షేర్ చేస్తున్నారు జనాలు. దీనిని ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాట్సాప్ గ్రూప్స్లో వైరల్ చేస్తున్నారు. విడుదలకు ముందే ఇన్ని రికార్డులు తన ఖాతాలో వేసుకుంటున్న దేవర విడుదలై హిట్ అయితే ఏ రేంజ్లో ఉంటుందా అని జనాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాపై ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటుగా కొరటాల శివ భారీగా ఆశలు పెట్టుకున్నారు.